సారీ, ఇది విదేశ్ సంఘంలో ఆయన పొజిషన్ హోల్డ్ చేస్తుంటాడు. Advice something is there, something is there. Tummidihatti వద్ద ఏదైతే ఉందో 165 టీఎంసీ అవైలబిలిటీ ఉంది అని చెప్పని రిపోర్ట్ ఉంది. తుమ్మిడిహట్టి వద్ద 160 టీఎంసీ నీరు అవైలబిలిటీ ఉందని రిపోర్ట్ ఉంది. దాన్ని ఏదైతే నీరు లభ్యత లేదు కాబట్టి నేను కిందికి పోయినా అని నేను వెదర్ శ్రీరామ్ గారు చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి, చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి. నేను వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతే ఉందో, వాస్తవంగా వ్యాప్కోస్ ముందు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతుందో దాన్ని మార్చే విధంగా ఆయనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ ఈ తుమ్మిడిహెట్టి నుండి ఈ ఎత్తిపోతల పథకాన్ని కిందికి దించడానికి నీటి తరలింపు ఏదైతుందో ఆ వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతుందో అదే వ్యాప్కోస్ సంస్థతో ఇంకో రిపోర్ట్ ఇప్పించింది. ఈ ఇంకో రిపోర్ట్లో కూడా ఏదైతుందో ఆ 165 or 161, exactly I did not remember, 165 or 161, it's more than 160 ఆ నీటి లభ్యత ఉందని రెండో దాని కూడా రిపోర్ట్ ఇచ్చింది. మరి ఏ మేడిగడ్డకు తరలింపు చేయటంలో భాగంగా వ్యాప్కో సూచన చేసిందని చెప్పన్నారు. అందులో కూడా తుమ్మిడిహట్టి వద్ద ఏదైతే 160 టీఎంసీ పైన 161 or 165 TMC నీటి లభ్యత ఉందని చెప్పి అన్నాడు. మహారాష్ట్ర ఒప్పందంలో కూడా ఏదైతున్నదో ఇలా ఏ మేడిగడ్డ ఒప్పందాన్ని కుదుర్చుకున్నామని చెప్పని పేర్కొన్నావో తుమ్మిడిహట్టి వద్ద కూడా బ్యారేజీ నిర్మాణం చేసుకోవడానికి చేయబడటానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. బట్ 152 మీటర్ల ఎత్తున నిర్మాణం తలపెట్టాలని భావించిన బ్యారేజీ 148 మీటర్లు కుదించింది. సరే, మొన్న రేవంత్ రెడ్డి గారు మరి చేవెళ్లలో మాట్లాడుతూ మీకు దమ్ముంటే ఒక సీటు గెలవండి అని చెప్పారండి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీని. అని ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు దమ్ముంటే మమ్మల్ని ఒక సీటు గెలవంటుండు. మరి నిజంగానే ఆయనకు దమ్ముంటే ఆయన ముఖ్యమంత్రి పదవికి ఉన్న ఎమ్మెల్యేకి రాజీనామా చేసి రమ్మను, నేను కూడా ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తే ఇద్దరం మల్కాజిగిరిలో కొట్లాడదాం. అది ఆశ్చర్యం కలుగుతుంది. నీ ఎమ్మెల్యే పదవి ఎక్కడా, ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడా? మరి నక్కకు నాగలోకానికి పెట్టినట్టు ఉందా అని చెప్పి అంటున్నా, నక్కకు నాగలోకానికి పెట్టినట్టు ఉందని చెప్పి అంటున్నా. ఎందుకంటే ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి, ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి. వీళ్ళు ముఖ్యమంత్రి పదవిని ముఖ్యమంత్రి పదవితో పోల్చుకుంటావే నువ్వు? నువ్వు రమ్మ రేవంత్ రెడ్డి గారు ఎవరు అనేది వేరు. నీ ముఖ్యమంత్రి అంటే ఈయన చూడు, ఆయన మాట, నీ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి చేయమంటుండు.
కొన్ని లేకుంటే ఇట్లానే అనేది ఉండే. నీ దమ్ముంటే రేవంత్ రెడ్డి గారి కంటే ఉండే. ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటెస్ట్ చేస్తాడు. నెంబర్ 1, ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటెస్ట్ చేస్తాడు ఎక్కడన్నా? అది కూడా నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కంప్లీట్ కంటే పోటీ చేయట చూడు ఆయన మాట్లాడితే. అంటే ఆయన ఎట్లుందంటే మాట మాట్లాడే తీరు నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టుందని చెప్పి అంటున్నా. ఎక్కడ నక్క ఎక్కడ నాగలోకం అని చెప్పి అంటున్నా. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నా. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నాను. ఇక్కడ కేటీఆర్ గారు ఏదైతుందో ఇప్పటికైనా అంటే వాస్తవాలు గ్రహించున్న ఆయన ఇక్కడ వాస్తవ ఆ ప్రతిపక్ష హోదాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయంటున్నాను. నువ్వు ఇట్లేగినా మాట్లాడుతూ ఏ విధమైన నిర్మాణాత్మకంగా వ్యవహరించకున్నట్టయితే ఈ ఒక్క స్థానం మీద ఎట్లా నువ్వు గెలిచే అవకాశం కనబడటం లేదు. ఇంతకాలం ఏదో మెదక్ గెలిస్తే గెలుస్తాడు కావచ్చు అని చెప్పి అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ మెదక్ కూడా గెలిచే పరిస్థితి కనబడతలేదు. Out of all the 17 seats BRS పోటీ ఇస్తే ఒక మెదక్ ఇస్తుందని చెప్పని భావిస్తున్నా. నేను మాట్లాడే పద్ధతి ధోరణి వల్ల ఫలితాలను చూస్తుంటే ఆ ఒక్కటి కూడా వీళ్ళు పోటీ ఇచ్చే పరిస్థితి కనబడుతున్నట్టు కనబడటం లేదని చెప్పి అంటున్నాయి. మరి నిన్న వెదిరే శ్రీనివాస్ గారు ఏదైతుందో ఆయన వెదిరే శ్రీరామ్ గారు, సార్ వెదిరే శ్రీరామ్ గారు అని నిన్న థర్డ్ టీఎంసీ ఏదైతుందో అసలు ఏ విధమైన అనుమతులు లేవు. ఏ విధమైన అనుమతులు లేకుంటే ఏదైతుందో నువ్వు థర్డ్ టీఎంసీ నీరు తరలింపు చేయాలనే భావన తలంపు నిర్మాణం చేపట్టేటువంటి ఆలోచన చేసావో అంటే వాస్తవంగా it's a criminal liability. ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో అంటే ఇక్కడ ప్రాంత రైతాంగం వాళ్ళ భూములు కోల్పోవడమే కాకుండా దాన్ని పెట్టే పెట్టుబడి నిరర్థకం అని చెప్పి అంటున్నా. అంటే ముందు నిర్మాణం తలపిన 2 టీఎంసీ ఇంతవరకు వినియోగంలోకి తీసుకురాలేకపోయినాం. అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఏదైతే 2 టీఎంసీ తరలించాలని చెప్పిన ముందు భావించడం జరిగిందో అదే ఇంతవరకు పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చలేదు. దాన్ని థర్డ్ టీఎంసీ అని ఒకటి మొదలు పెట్టిండు. అది క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా, సివిల్ లయబిలిటీ కాదు క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా. అని ఇంకోటి కూడా చెప్పిండు వెదిరే శ్రీరామ్ గారు. అని ఈ జలవనరుల పట్ల ఏదైతుందో అండ్ is central water దాని మీద is holding some position సంఘంలో అనేది పొజిషన్ హోల్డ్ చేస్తుంటారు. Advice something is there, something is there. Tummidihatti వద్ద ఏదైతుందో 165 టీఎంసీ అవైలబిలిటీ ఉంది అని చెప్పని రిపోర్ట్ ఉంది.
తుమ్మిడిహెట్టి వద్ద 160 టీఎంసీ నీరు అవైలబిలిటీ ఉందని రిపోర్ట్ ఉంది. దాన్ని ఏదైతే నీరు లభ్యత లేదు కాబట్టి నేను కిందికి పోయినా అని నేను వెందల శ్రీరామ్ గారు చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి, చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి. నేను వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతుందో వాస్తవంగా వ్యాప్కోస్ ముందు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతుందో దాన్ని మార్చే విధంగా ఆయనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ ఈ తుమ్మిడిహెట్టి నుండి ఈ ఎత్తిపోతల పథకాన్ని కిందికి దించడానికి నీటి తరలింపు ఏదైతుందో ఆ వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతుందో అదే వ్యాప్కోస్ సంస్థతో ఇంకో రిపోర్ట్ ఇప్పించింది. ఈ ఇంకో రిపోర్ట్లో కూడా ఏదైతుందో ఆ 165 or 161, exactly I did not remember, 165 or 160, it's more than 160 ఆ నీటి లభ్యత ఉందని రెండో దాని కూడా రిపోర్ట్ ఇచ్చింది. మరి ఏ మేడిగడ్డకు తరలింపు చేయటంలో భాగంగా వ్యాప్కోస్ సూచన చేసిందని చెప్పన్నారు. అందులో కూడా తుమ్మిడిహెట్టి వద్ద ఏదైతే 160 టీఎంసీ పైన 161 or 165 TMC నీటి లభ్యత ఉందని చెప్పి అన్నాడు. మహారాష్ట్ర ఒప్పందంలో కూడా ఏదైతున్నదో ఇలా ఏ మేడిగడ్డ ఒప్పందాన్ని కుదుర్చుకున్నామని చెప్పని పేర్కొన్నావో తుమ్మిడిహెట్టి వద్ద కూడా బ్యారేజీ నిర్మాణం చేసుకోవడానికి చేయబడటానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. బట్ 152 మీటర్ల ఎత్తున నిర్మాణం తలపెట్టాలని భావించిన బ్యారేజీ 148 మీటర్లు కుదించింది. ప్రతి నియోజకవర్గాన్ని 3,500 మంజూరు చేసే విధంగా, ప్రతి నియోజకవర్గాన్ని 3,500 మంజూరు చేసే విధంగా ఇది ఈ మోడ్ ఏదైతుందో పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా ఇక్కడ మీరు ఎవరైనా సూచన చేయొచ్చు, ఎమ్మెల్యే గారు చేయొచ్చు, ఎమ్మెల్సీ గారు చేయొచ్చు, మీరు ప్రజాపాలన అప్లై చేసుకోవచ్చు, ప్రజావాణి అప్లై చేసుకోవచ్చు. బట్ థింగ్ is అధికారులు దాన్ని వెరిఫై చేయాలి. ఆయన ఇల్లు నిజంగానే లేనివాడు ఇంటి స్థలం కలిగి ఉన్నట్టు వాడికి ఏదైతుందో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ప్రాధాన్యతతో ఇప్పుడు ఇమీడియట్ గా మీకు రేపు ఏప్రిల్ మే లోపల అది మంజూరు చేయబడింది. This is the ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మాట కట్టుబడి ఉండే ఒక ప్రభుత్వం అని చెప్పండి. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని ఏదైతే విద్యుత్ గురించి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారని, మేము గత సంవత్సరం ఫిబ్రవరి జనవరిలో ఎంత విద్యుత్ వినియోగం అయిందో అంతకంటే ఇప్పుడు ఒక 5-10% ఎక్కువ కాలుతుంది. గత సంవత్సరం కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏదైనా కానీ ఏదైతుందో వీళ్ళ ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పండి, ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పండి. ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం, క్రిస్టియన్స్, మహిళలు, ఆడబిడ్డలు అని చెప్పంటున్నాను.
మొన్న ఇక్కడ వచ్చి మాట్లాడతాడు, ఆ మహిళలు 10 రూపాయలకు అదవుతారా అంటే ఆడబిడ్డలు గౌరవించే సంస్కృతి లేని వాళ్ళు మీరు కూడా ఒక రాజకీయ పార్టీ అయినా ముందు ఆడబిడ్డలను గౌరవించే సంస్కృతి తెచ్చుకోండి అంటున్నా. హిందూ సాంప్రదాయం అనేది ఏదైతుందో హిందూ సాంప్రదాయం ప్రధానంగా ఆడబిడ్డలను గౌరవించడం హిందూ సాంప్రదాయం అని చెప్పి అంటున్నా. ఏ హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడే వాళ్ళు ఏదైతుందో ముందు ఆడబిడ్డలకు గౌరవించడం నేర్చుకోండి అని చెప్పి అంటున్నా.